సందడి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అండి. అండ్ సారీ విత్ బ్లౌజ్ మీకు ఇస్తున్న ప్రైజ్ సర్ప్రైజింగ్ ప్రైజ్. అండ్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మా ప్రైస్ తో మీరు మరింత ఆనందపడండి. కేవలం సారీ విత్ బ్లౌజ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది నిజమేనండి, బయట అయితే కుదరదు, అభయ ఆంజనేయలో మాత్రం కుదురుతుంది. అంతేనా, ఇంకేమైనా కావాలా? మన షాప్ నెంబర్ ఎంత? తొమ్మిది. అండ్ ఎవరైతే తొమ్మిది చీరల కన్నా ఎక్కువ తీసుకుంటారో వారికి వచ్చేసరికి కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ కూడా తగ్గిస్తారు. ఎన్ని వీడియోస్ వరకు? ఈ ఒక్క వీడియోనే కాదండి, రెండు వందల వీడియో వరకు ఈ సర్ప్రైజింగ్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే తొమ్మిది చీరలు తీసుకుంటారో వారికి వచ్చేసరికి ప్రైస్ కూడా తగ్గిస్తారు కొంచెం, ఇదైతే గమనించండి. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur Vaishnavi wholesale cloth market లోని మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. అండ్ మన షాప్ అడ్రస్ చాలా క్లియర్ కట్ గా మనం అయితే ఇస్తున్నామండి. షాప్ నెంబర్ తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఎంత మంది కస్టమర్స్ అండ్ ఎక్కడ నన్ను చూసినా, ఎవరైనా నాకు కాల్ చేసినా, అమ్మ నువ్వు అభయాంజనేయ వీడియోస్ తీస్తావు కదా, అభయాంజనేయకి వెళ్ళామమ్మ మేము. ఈ రోజు కూడా ఒక ఒకటి షేర్ చేయొచ్చండి. మేము యాక్చువల్లీ ఒక గోల్డ్ మన కస్టమరే గోల్డ్ పర్చేస్ చేసుకున్నారు మన దగ్గర వన్ గ్రాము. మనము కాంప్లెక్స్కి వచ్చే దారిలో వారి హౌస్ అంట. నేను శోభ అని తెలియకుండా జాయిస్ జ్యువెలరీ అని చెప్పేసి జనరల్ గా ఆర్డర్ పెట్టుకున్నారంట. నన్ను ఆ వీడియోలో నేను కనబడలేదన్నమాట. అందుకని ఆర్డర్ పెట్టుకోగానే నన్ను వెళ్ళి చూడగానే, అమ్మ నువ్వు జాయిస్ ట్రెండ్స్ అమ్మాయి కదా, అభయ ఆంజనేయ దగ్గరికి వీడియోస్ ఎన్నో చూస్తామమ్మా మేము, అభయ ఆంజనేయకి వెళ్ళి కొనుక్కుంటాం అన్నారు. మరి నా వీడియోలు మీరు చూసారు, నేనని తెలియదు అంటే, నువ్వు కనపడలేదు అమ్మా, ఎవరిదో అనుకుని ఆర్డర్ పెట్టుకున్నా, అసలు నువ్వు నీదేనే నాకు తెలియదు అని అన్న అని చెప్పన్నారు. నన్ను గుర్తుపట్టాలంటే మేము అభయ ఆంజనేయ అని ఫిక్స్ అయ్యారు చాలా మంది.
మామూలు
వైష్ణవిలో వీడియో తీస్తున్నావు అంటే అభి ఆంజనేయ వీడియోనా అని అంటున్నారు.
ఆ ఆ మాట కూడా అన్నారు, మేడం మీ వీడియోస్ తర్వాత వస్తాం మేడం, ఇప్పుడు నేను వైష్ణవి కాంప్లెక్స్ లో వేరే వీడియో, ఏం మేడం మన అభయాంజనేయ కట్ పీసెస్తా అన్నారు ఒకరైతే.
చాలా రికగ్నైజ్ బాగా వచ్చిందండి.
అవును, మనము టూ హండ్రెడ్ వీడియోస్ దరిదాపుకి వెళ్తున్నాము, కానీ number of thousand of peoples మనల్ని అయితే రెగ్యులర్ కస్టమర్స్ అయిపోయారండి. రియల్లీ హ్యాపీగా ఉంది. ఒకరు ఒక షాపుని నమ్మాలి అంటే ట్రస్ట్ చేయాలి, బిలీవ్ చేయాలి. వాటితో జర్నీ కంటిన్యూ చేసేటప్పుడు ఏ చిన్న మిస్కమ్యూనికేషన్స్ రాకూడదు, ఏ తేడాలు రాకూడదు. ప్రాఫిట్ అంటే కలెక్షన్ విషయంలో, మనీ విషయంలో, రేట్స్ విషయంలో అన్ని కుదరాలి. పార్సిల్స్ తయారు చేయాలి, మళ్ళీ అమ్ముకొని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయాలంటే బాబోయ్ లాంగ్ జర్నీ. ఈ లాంగ్ జర్నీ అభయాంజనేయ వారితో చాలా మందికి సెట్ అయిందండి. రియల్ గా చెప్తున్నాం, ట్రూలీ ఫ్యాక్ట్ అనమాట. సో కొత్త వాళ్ళకి కూడా చెప్పేది ఒకటే ఒక అష్యూరెన్స్ అండి, the best wholesale shop. And ఏంటంటే తక్కువ ప్రైజెస్ లో కలెక్షన్ కావాలి అండ్లో ప్రైజెస్ లో స్టార్ట్ చేయాలి, మిడిల్ క్లాస్ మా దగ్గర కొంచెం అమౌంటే ఉంది, తక్కువ స్టార్ట్ చేయాలి, సెట్లుగా కాదు విడివిడిగా కావాలి, కొంచెం బల్క్ గా కలెక్షన్ కలుపుకోవాలంటే మాత్రం ఫుల్ సపోర్ట్ ఉంటారండి. ఇంతవరకు అయితే పక్కా రాసేసుకోండి, గ్యారంటీ అనమాట. అండ్ ఇప్పుడైతే మనము షాప్ అడ్రస్ చెప్పాను, పేరు చెప్పాను, కానీ ఎక్కడ ఉంటుందంటే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి మీరు జస్ట్ దిగ్గానే ఆటో సర్వీసులు ఉంటాయండి. ముఖ్యంగా అయితే బస్ స్టాండ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ మనకి మణప్పురం బ్రిడ్జి దిగ్గానే మనకి వచ్చేసరికి కాళీ అమ్మ అమ్మవారి టెంపుల్, అలా మనకి కొంచెం ముందుకు రాగానే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, అలా కొంచెం అది కూడా దాటాక మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అనే పెద్ద షాపింగ్ మాల్ ఉంటుంది. దానికి ఎదురుగా పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. ఈ రెండు ల్యాండ్ మార్క్స్ అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఈజీగా వచ్చేయచ్చు. వైష్ణవి కాంప్లెక్స్ మొత్తం పై నుంచి కింద వరకు అన్ని రౌండ్లు ఎటు తిరిగినా తొమ్మిదో నెంబర్ ఒకటే ఉంటుంది. అదే మన షాప్ అనమాట, గమనించండి. ఈ రోజు వీడియో వన్ నైన్టీ ఫోర్ నూట తొంభై నాలుగో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. లాస్ట్ టైం మనం స్మాల్
వీడియోలో నెంబర్ చెప్పలేదండి నేను, వన్ నైన్టీ త్రీ వీడియో అండి అది.
చిన్న సర్ప్రైజ్ ఇచ్చిండే మనము,
ఎందుకంటే వన్ నైన్టీ టూ చాలా మంది కామెంట్స్ లో ఫస్ట్ నేను చెప్పాను కదా, నెక్స్ట్ నెంబర్ ఏదనుకుంటున్నారు ఈ వీడియోకి అనేసి నేను అడిగాను కదా. వన్ నైన్టీ త్రీ అని ఒక కస్టమర్ చెప్పారు. కాకపోతే వాడి నెంబర్ నాకు కనపడలేదు ఇప్పుడు నేను పేరు రివీల్ చేయడానికి. ఆ కస్టమర్కి గిఫ్ట్ అనేది కూడా ఇస్తానని చెప్పాను. మీరు ఫుల్ అడ్రస్ పెట్టండి అని చెప్పాను, వాళ్ళు పంప పెట్టారు నాకు.
మీ గిఫ్ట్ రెడీగా ఉంది.
ఇదిగోండి గిఫ్ట్ శారీ. పేరు ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను, ఎందుకంటే నేను పేరు నాకు కనపడలేదు దాంట్లో, అందుకోసం నేను పేరు చెప్పట్లేదు. ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో నేమ్ కూడా రివీల్ చేస్తాను.
మా మా సిస్టర్ అయితే థంబ్నెయిల్ మీద కూడా పెట్టింది.
చాలా మంది one ninety two, one ninety four, one ninety three, one ninety టూకి పార్ట్ టూ ఇలా చాలా మంది రిప్లై ఇచ్చారు. నేను మహా అయితే ఫైవ్ సిక్స్ వస్తాయేమో అని అనుకున్నాను, దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ దాదాపుగా రిప్లై ఇచ్చారండి, అన్న part two part two one ninety two part two అని.
ఓకే, ఓ
ఎందుకంటే మేము పార్ట్ వన్ అని ఇచ్చాం దాంట్లో అక్కడ, అందుకోసం వాళ్ళు పార్ట్ టూ అనుకున్నారు.
అదే పార్ట్ అనుకున్నారు.
పార్ట్ టూ కాదు, మన నెంబరింగ్ నెక్స్ట్ నెంబరింగే ఇచ్చాను.
వన్ నైన్టీ త్రీ అని ఒక sister guest చేశారంట.
వన్ నైన్టీ త్రీనే అండి అది. One ninety three first guess చేసిన వాళ్ళకి ఇచ్చాను. తర్వాత చాలా మంది ఉన్నాయి రిప్లైస్ లో one ninety three one ninety three అనేసి. ఫస్ట్ రిప్లై ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కామెంట్ లో కూడా మేము చెప్పాము, ఏమంటే మీరే గిఫ్ట్ గెలిచారు, మీరు కాంటాక్ట్ నెంబర్ మాకు షేర్ చేయండి అని చెప్పాము. స్క్రీన్ షాట్ కూడా షేర్ చేశారు ఆవిడికి ఈ శారీ.
ఓకే, అండ్ ఈ సారీ గెలుచుకున్న లక్కీ కస్టమర్ కి కంగ్రాట్స్, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఇప్పుడైతే మనం కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము అండ్ కలెక్షన్ అయితే చూసేద్దాము. అలానే మన షాప్ పేరు చక్కగా అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని చెప్పేసి ఎవరైతే వారి నెంబర్ ని చక్కగా వీరి నెంబర్ ని సేవ్ చేసుకుని మనకి స్క్రీన్ షాట్ పెడతారో వారివన్నీ మనం కన్సిడర్ చేసి మనము two hundred one ninety nine లో కూడా గిఫ్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా చూస్తూనే ఉండండి. ఈ జర్నీలో ఇంకా చాలా చాలా గిఫ్ట్లు ఉంటాయి, చాలా చాలా సర్ప్రైజెస్ ఉంటాయి అనమాట. అండ్ వీడియోలో మన first collection and box item అండి. చూస్తున్నారు కదా, బాక్స్ ఐటమ్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి జెరీ షిమ్మర్ సారీస్ అండ్ పట్టు జెరీ షిమ్మర్ సారీస్ అనమాట. విత్ మనకి మంచి పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. సారీ చూడండి ఎంత బాగుందో, షిమ్మర్ లైన్స్ తో, లైట్ వెయిట్ తో అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. సారీ డిజైన్ అయితే సూపర్ ఉంటుంది. కలర్స్ కూడా ఏంటంటే డార్క్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. అంటే పేస్టల్ కలర్సే మనకి డార్క్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట.
చూస్తున్నారు కదా, వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి మంచి స్నఫ్ షేడు, అలానే నెమలి పింఛం బ్లూ కలరు, అలానే నిండు ఉల్లి పొట్టు షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్రిక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి green colour combination. Beautiful colours అండి. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, సర్ప్రైజింగ్ డిజైన్స్. అవి కూడా ఒక్క లుక్ అయితే వేసేద్దాము. అండ్ ఇది సెకండ్ డిజైన్, డిజైన్ మారిందనమాట.
దీంట్లో సెకండ్ డిజైన్ అండి.
ఇందులో కూడా మనకి వచ్చేసరికి గ్రీను, అలానే నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి బ్రౌన్ స్నఫ్ షేడ్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి mustard colour and light lavender shade and one more beautiful వచ్చేసరికి మనకి బ్రిక్ కలర్ అండి. అండ్ సెకండ్ డిజైన్ లో కూడా మనం అయితే సిక్స్ కలర్స్ చూపించాం. ఫస్ట్ డిజైన్ లో అయితే ఫైవ్ కలర్స్ అయితే చూపించాం అనమాట. ఇందులో థర్డ్ డిజైన్ కూడా ఉంది, లావెండర్ అండ్ మెహందీ షేడ్.
థర్డ్ డిజైన్ లో వచ్చేసి మనకి టూ కలర్స్ వస్తాయి.
ప్రతి డిజైన్ ఇలా స్ట్రైట్ గా ఒకటి ఒకటి వేస్తామండి. ఓకే, ఈ డిజైన్ ఫస్ట్ వేయండి, తర్వాత ఇందులో కూడా ఇంకో కలర్ సెలెక్ట్ చేద్దాము. ఇవి బాక్స్ గా మనం చూపిస్తున్నాము క్యాటలాగ్.
పుల్పా.
ఇలా బార్డర్, ఇలా శారీ, ఇలా మనకి వచ్చరికి దీనిలో ఒకటి సెకండ్ డిజైన్ అనమాట.
ఇది సెకండ్ డిజైన్ అండి.
Third one light weight shimmer and box collection. Okay, third design అనమాట. ఎంత పడతాయండి చీరల రేటు?
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి only for three double nine అండి.
త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది
నేను చెప్తున్న సింగిల్ శారీ ప్రైస్. మీరు కనుక సెట్స్ గా తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది హోల్సేల్ వాళ్ళు రివీల్ చేయొద్దన్న రేట్స్ అంటున్నారని నేను మీకు హోల్సేల్ రేట్ రివీల్ చేయట్లేదు.
set wise.
మీరు సెట్ గా తీసుకున్నారంటే, ఒక సెట్ తీసుకున్నారంటే సిక్స్ కలర్స్ తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది.
సో సెట్ వైజ్ తీసుకుంటే మీకు త్రీ డబల్ నైన్ కన్నా కొంచెం ప్రైస్ అనేది తగ్గిస్తారు. అండ్ సింగిల్ సారీ నచ్చిన కలరు, మీరు మెచ్చిన కలరు, మీకు ఇష్టమైన కలరు మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకుంటే త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన next collection very very stunning price కి ఇవ్వబోతున్నామండి. సారీస్ చూసి ఏంట్రా బాబు అభయ ఆంజనేయాలు ఇంత లో ప్రైస్ కి మాకు దొరుకుతున్నాయి ఈ చీరలు అని మీరు అనుకోవాలన్నమాట. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్, ఎవరు చూసినా ఇవే సారీస్. ఎందుకంటే ఏంటంటే లుక్ వైజ్ మనకి పట్టు సారీ లుక్ ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ బార్డర్స్ వస్తాయి కాబట్టి. కలర్స్ కూడా ట్రెడిషనల్ కలర్స్, ఇండియన్ కలర్స్ అనమాట. బాగా లేడీస్ మనం అందరం ఇష్టపడే కలర్స్ విత్ మనకి రిచ్ లుక్, పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అన్ని కాంట్రాస్ట్. సో కానీ ఇవన్నీ కూడా మీరు బయట చూస్తే ఏంటంటే సెవెన్ హండ్రెడ్స్ ఉన్నాయా, సిక్స్ ఫిఫ్టీస్ ఉన్నాయా అని మీరు మేబీ ఇలా ఒక ఎస్టిమేషన్ లో ఉంటారు. కానీ సూపర్ ప్రైస్ అండి. ఒక టూ డిజైన్స్ చూసి చెప్తా ప్రైస్ అయితే మాత్రం. అండ్ ఫస్ట్ శారీ చూద్దాము. మంచి ఫస్ట్ కలర్ విత్ మనకి జెరీ లైన్ అండ్ మంచి మనకి వచ్చరికి డబుల్ బార్డర్, డబుల్ కూడా మనకి వచ్చరికి కాంట్రాస్ట్. అసలు ఎల్లో, గ్రీన్ అండ్ రెడ్, అసలు ఈ కాంబినేషన్ ఎలా ఉంటుంది ఒక్కసారి ఇమాజిన్ చేయండి. పళ్ళునా?
పళ్ళు పార్ట్
ఓకే, బ్లౌజ్ అండి పక్కా కాంట్రాస్ట్ అండ్ పళ్ళు contrast, blouse contrast, double border, beautiful colours.
ఇలా బ్లౌజ్
ఇంకా చూసుకోండి, టక్క టక్క ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసేయండి. ఎల్లో అండ్ మనకి పర్పుల్ అండ్ మనకి నీలం బ్లూ, అలానే మనకి కృష్ణ బ్లూ విత్ మనకి ఎల్లో అండ్ నావీ బ్లూ, అలానే బ్యూటిఫుల్ మనకి మిర్చి రెడ్ విత్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి స్కై బ్లూ లో dark shade, and one more beautiful tomato red colour, red with మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అబ్బా బ్యూటిఫుల్ అండి, మంచి లావెండర్ ఎల్లో పింక్ అన్నమాట. చాలా బాగున్నాయి colours. One more navy blue, yellow and pink, perfect colour combinations అండి. ఏ కలర్ కి ఏ కలర్ కాంట్రాస్ట్ ఉంటే బాగుంటుందని చెప్పేసి the best. ఆహా, ఈ డిజైన్ ఎనిమిది కలర్స్, ఫుల్ చార్ట్ ఉందండి.
ఎనిమిది కలర్స్ వస్తాయండి
Pink and yellow and bottle green, super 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 గా ఉంది చార్ట్ అయితే మాత్రం.
దీంట్లో. ఒక ఆఫర్ ఏంటంటే మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
సింగిల్ కలర్ ఇదే కలర్ ఫైవ్ కావాలి, ఒకటే కలర్ మీరు ఒక ఐదు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అబ్బో ఒక్కొక్క కలర్ కి.
ఒక కలర్కి ఐదు కావాలన్నా ఇస్తాను, ఫైవ్ సెట్స్ కావాలన్నా ఇస్తాను.
ఓకే,
మీరు లేదు అలా సింగిల్ సింగిల్ మనకు ఒకటే కావాలన్నా తీసుకోవచ్చండి.
ఇవి కలర్ ఆప్షన్ బాగా సెలెక్ట్ చేసుకుంటారు ladies.
ప్రైస్ అయితే only for three forty nine rupees only.
Super price
నేను చెప్పిన సింగిల్ sari price అండి. సెట్కి ఎనిమిది రంగులు వస్తే సెట్ టు సెట్ తీసుకున్నారంటే మీకు రేట్ చేంజ్ అవుతుంది.
three forty nine కి నా డైలాగు ఎవరిస్తారండి? సో కాబట్టి ఎవరు
హ్యాపీగా చూసుకోవచ్చండి. మళ్ళీ నేను చెప్పిన సింగిల్ శారీనే మీరు సెట్ తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిస్తాను. దీంట్లో సెకండ్ డిజైన్ కూడా ఉంది,
వెరీ వెరీ మేము సరిగా వినలా. ఎనిమిది తీసుకుంటే
ఇంకా రేట్ తగ్గుతుంది, ప్రైస్ ఇంకా తగ్గుతుంది,
ప్రైస్ తగ్గుతుంది త్రీ ఫార్టీ నైన్ కన్నా.
ఇదేదో కొద్ది కవర్ చేసేసి మమ్మల్ని. సో ఎయిట్ సారీస్ తీసుకుంటే అభయ ఆంజనేయ ఎవరు మనకి చెప్పిన మాట ఏంటంటే ఈ త్రీ ఫార్టీ నైన్ లో ఇంకా తగ్గిస్తానని చెప్పారు.
ఇంకా తగ్గిస్తాను.
అస్సలు మర్చిపోకండి, వచ్చి అడిగి హ్యాపీగా తీసుకెళ్ళండి. చాలా మంది మంచి లాభానికి అమ్ముతారు, గ్యారంటీగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇవి మనమే ఫోర్ డబల్ నైన్ లో ఇచ్చామండి అంతకు ముందు, విత్ బాక్స్ ఐటమ్ లో వచ్చినప్పుడు. ఇప్పుడు వితౌట్ బాక్స్ వచ్చింది, ఫ్రెష్ పీస్. అందుకోసం మనం త్రీ ఫార్టీ నైన్ కే ఇస్తున్నాము.
సూపర్. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఇది వచ్చేసి మ్యాజ్బుల్ క్లాత్ కదా, ఇప్పుడు చూపిస్తుంది డోలా అండి.
ప్యూర్ పట్టు డోలా అనమాట. ఇవి కూడా మనకి జరీ బార్డర్స్ వస్తాయి. ఒక డిజైన్ అయిపోయింది, ఇప్పుడు మనం డోలాలోకి వచ్చేసాము.
ఎందుకంటే ఇవి అదొక డిజైన్, ఇదొక డిజైన్ వచ్చింది.
Beautiful lavender pen Kalamkari border plain and మనకి ప్యూర్ బార్డర్ అండ్ పళ్ళు. అండ్ మన నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్, పక్కా కాంట్రాస్ట్ చెక్స్ అనమాట.
బ్లౌజ్
సో రియల్లీ nice.
ఇది కూడా ఫ్రెష్ అండి.
Okay, eight colour chart and bottle green with మనకి లెమన్ ఎల్లో, నిండు సిమెంట్ కలర్ కి మనకి dark red colour, and one more beautiful yellow with మనకి వచ్చేసరికి నిండు lavender colour, and next one more beautiful navy blue with మనకి వచ్చేసరికి pink shade, pink with dark bottle green colour combination.
దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Six colours చూసాము ఓపెన్ పిక్ తో సహా కలిపి. సెవెంత్ వన్ కనకాంబరం కలర్ కి చిలక పచ్చ కలర్ అండి, ఎక్స్ట్రాడనరీగా ఉంది ఈ కాంబినేషన్ అయితే మాత్రం. ఎయిత్ వన్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మరి వీటి ప్రైస్ అండి?
సేమ్ కాస్ట్ మేడం, ఇవి కూడా త్రీ ఫార్టీ నైన్. ఇది కూడా సెట్ తీసుకుంటే మీకు రేట్ అనేది ఇంకా తగ్గుతుంది.
Okay okay three forty nine rupees single sari price. ఇవి కలర్ కి ఏమైనా ఉన్నాయా?
ఇంకొకటి అండి, సింగిల్ కావాలా, సింగిల్ ఇస్తారా, సింగిల్ ఇస్తారా అని కామెంట్స్ లో ఇంకా అడుగుతున్నారు కొత్త వాళ్ళు.
డబుల్ ఫోల్డ్ పెట్టుకో.
డబుల్
అందుకోసం చెప్తున్నాను, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. బల్క్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది అంతేగాని మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాము. త్రూఅవుట్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.
ఎక్కడికైనా పంపిస్తాము. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుందండి, ఒక్కటే కలరు ఒక ఐదుగురు కట్టుకోవడం, పది మంది కట్టుకోవడము, అవే కలర్స్ ని మనం స్టేటస్ లో, వాట్సాప్ లో అండ్ అనదర్ యాప్స్ లో పోస్ట్ చేసుకోవడం, అదొక మెమరబుల్ గా. ముఖ్యంగా ఈ ఇయర్ ఎండింగ్స్, ఎందుకంటే స్కూల్స్ లో, ఆఫీసెస్ లో ఇట్లా ఒకటే సింగిల్ కలర్ కట్టుకోవాలని బాగా అనుకుంటాం, లేదంటే టెంపుల్ కి కలిసి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలని, ఇట్లా ఎన్నెన్నో పర్పస్ రీజన్ ఏదైనా మనకి పర్పస్ మాత్రం ఒకటే, ఒకటే సారీ మనకి ఇష్టమైన వాళ్ళందరూ కట్టుకోవాలి అని చెప్పేసి. ఇప్పుడు అభయ ఆంజనేయాలో ఏంటంటే మనకి ఫస్ట్ నుంచి ఏదో ఒక కలర్ రావడం, వాటిల్లో మనము కలర్ చార్ట్ అదే కలర్ ఒక ఇరవై ఇవ్వడం, పది ఇవ్వడం అలా చెప్పామన్నమాట. బయట అయితే నన్ను అందరూ కాల్ చేసి ఒకటే అడుగుతారు, సిస్టర్ మాకు ఒకటి ఉంది, ఒక ఈవెంట్ ఉంది, ఒక పది చీరలు కావాలి, ఒకటే ఎక్కడ దొరుకుతాయి, అభయ ఆంజనేయాలో దొరుకుతాయి అని చెప్పేదాన్ని. అలా ఇంకొకరు వచ్చి అభయ ఆంజనేయకు ఫోన్ చేశామండి, ఇట్లా ఒకటే లాంటి ఇస్తా అన్నారు, మేము వెళ్ళొచ్చా అని చెప్పి అలా అడుగుతుంటారు. అట్లా మీకు ఎన్నోసార్లు చెప్పాము, ఒకటే లాంటి సారీస్ కావాలంటే వీరిని కాంటాక్ట్ అవ్వండి, వీరికి వీరి దగ్గర స్టాక్ ఉంటుంది, వాటిలో మీకు నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ రోజు వన్ నైన్టీ ఫోర్ వీడియోలో ఈ ట్రెండ్ సారీ మీకైతే ఎన్ని కావాలన్నా పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి కృష్ణ బ్లూ అండి, red, pink, green, purple also common అయిపోయింది. బ్యూటిఫుల్ నెమలి పింఛం బ్లూ అనమాట. ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉందంటే అంత ఎక్స్ట్రాడనరీగా ఉంది.
దీంట్లో మనకి టూ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
కలర్ ఒకటే, నేను చూపించిన కలర్ ఒకటి, డిజైన్ ఒకటి, మేడం గారు చూపిస్తున్న డిజైన్ ఒకటి, రెండు వేరు వేరు డిజైన్స్.
ఇవి రెండు వేరు వేరా? నాకే కన్ఫ్యూజ్ గా ఉంది. ఇవి రెండు వేరు వేరు. ఆ బార్డర్ ఇప్పుడు తెలుస్తుంది.
బార్డర్లో వేరే ఉంటుంది,
అట్లయితే అది షూట్ చేసి తెలిసి ఫస్ట్ అంతా కూడా మనకి మ్యాంగో బుట్టీస్ అనమాట. విత్ సారీ అంతా పెన్ కలంకారీ బుట్టాసు. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ చూసేద్దాము. Okay, brocade blouse, Butta blouse వచ్చింది.
brocade blouse
ఇది కూడా ఓపెన్ చేయండి అయితే మరి. సో కానీ కలర్ ఒకటే, మాజిక్ చూడండి ఇక్కడే మనకి ఉన్నాయి, కానీ దానిలో అయినా దీనిలో మీకు ఒక సేమ్ అనేది డిజైన్ ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇది ఆ మయూరి, మ్యాంగోస్ లో మయూరి వచ్చింది పళ్ళు and brocade blouse sari.
blouse.
Okay, ఇప్పుడు ఏవైనా
ఇప్పుడు దాంట్లో కావాలా దీంట్లో కావాలా మీ చాయిస్.
ఒక ఇరవై ఇరవై మంది పాసిబుల్ ఉంటాయండి.
టెన్ టు ఫిఫ్టీన్ ఇస్తానండి ఏ డిజైన్ అయినా సరే.
ఆ ఏ డిజైన్ లో అయినా టెన్ టు ఫిఫ్టీన్ అయితే ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నారు. మరి ఇంత beautiful saris price
Price only for single sari price three double nine అండి. ఇది కూడా మీరు టెన్ కావాలంటే అడిగారు అనుకోండి, రేట్ అయితే తగ్గుతుంది,
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే, పది మంది కలిపి తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తారంట.
ప్రైస్ తగ్గుతుంది.
రియల్లీ నైస్ అండి.
సింగిల్ శారీ ప్రైస్ నేను చెప్పాను only for three double nine అండి.
పది సారీస్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. Sari with blouse, brocade blouse and beautiful colour, కొత్త కలర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. వన్ నైన్టీ ఫోర్ వీడియోలో
ఇంకొకటి ఏంటంటే దీనికి ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, అన్నిటికి వస్తే లేదంటే బై మిస్టేక్ ఏమైనా రావచ్చు అని చెప్తున్నాను.
ఓకే.
సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇన్స్టాగ్రామ్స్ లో ఎక్కడ చూసినా రెండు వేల పైన మాటే కానీ రెండు వేల బిలో అన్న మాట లేదండి. Pure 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 Paithanis with మనకి వచ్చేసరికి మంచి కల్నేత షేడెడ్ లో పట్టు ఫినిషింగ్ లో అండ్ ప్యూర్లు మనం అయితే ఇస్తున్నాము. సర్ప్రైజింగ్ ప్రైస్ అండి. అస్సలు వీడియోని అయితే ఎవరు స్కిప్ చే అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్యూర్ పైతానీ మెటీరియల్ అండి, అసలు చాలా మెత్తగా.
మీరు యూట్యూబ్ లో కూడా లైవ్స్ కనుక కాంటాక్ట్ చేసి చెక్ చేసుకుంటే two five free shipping, three thousand free shipping.
ఉమ్, అంతే, free shipping.
Free షిప్పింగే లెక్కేసుకుంటున్నారు కానీ కాస్ట్ ఎక్కువ అని ఎవరు కౌంట్ చేసుకోవట్లేదు. కాకపోతే మన షిప్పింగ్ ఎక్స్ట్రా ప్రైస్ వాళ్ళు చెప్పిన రేటుకి మన దగ్గర మూడు నాలుగు చీరలు వస్తాయి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఆ, అంతేగా మరి ఆ రేటు ప్రకారంగా చూసుకుంటే. పళ్ళు పళ్ళు నెక్స్ట్ మీరు ఇంకోటి చూపించాలి, బ్లౌజ్.
ఇది ఒకటి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
అబ్బా ఎంత బాగుందో, గ్రీన్ లో పింక్ కలిసింది చూసారా, అదే కల్నేత షేడ్, ప్యూర్ అండి, ప్యూర్ పైతానీసిస్ అసలు ఇవన్నీ కూడా.
కళ్ళెంత
ఇదిగోండి హ్యాండ్స్ బార్డర్ ఎంత లైట్ వెయిట్ ఎంత బాగుందోనండి. వంకాయ కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇందులో ఎలా అండి సారీ?
దీంట్లో ఏంటంటే మీరు దయచేసి మళ్ళీ నన్ను ఎవరు ఫొటోస్ అడగద్దు, ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తా.
అన్ని శారీ ఓపెన్ చేయి. ఎస్
సో గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ పండుమిర్చి రెడ్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా.
ప్రైస్ వచ్చేసి only for five double nine అండి,
అబ్బో ప్యూర్ పట్టు ఫీలింగ్ అసలు చాలా బాగుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల.
ఇదిగోండి తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎడిషన్ అండి.
ఓకే.
మీరు షిప్పింగ్ ఒకటే కౌంట్ చేసుకోవద్దు, శారీస్ కి ఒక శారీ కాస్ట్ కి ఫోర్ శారీస్ వస్తాయి, అది కౌంట్ చేసుకోండి.
బయట ఇన్స్టాగ్రామ్స్ లో లైవ్స్ లో మీరు చూసే కాస్ట్ కి అభయ ఆంజనేయాలో సేమ్ శారీ నాలుగు తీసుకోవచ్చు. ఇది ఒక్కటి మాత్రం గమనించండి. అండ్ మంచి మనకి వచ్చేసరికి శనగపిండి విత్ మనకి వచ్చేసరికి గంధం కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ వన్ మోర్ మన ఫోర్త్ కలర్ వచ్చేసరికి మంచి మ్యాంగో ఆరెంజ్ కి అబ్బో ఎమరాళ్ళ పచ్చ ఎంత బాగుందో. బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉందండి, వెరీ నైస్ బార్డర్, పళ్ళు అన్నమాట. బ్యూటిఫుల్ ఫోర్త్ కలర్ అండి మీరు చూసింది. ఇప్పుడు మనం వాచ్ చేయబోయేది ఫిఫ్త్ కలర్ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. అండ్ ఒక్కసారి ఆ కలర్ కూడా చూద్దాము. వెరీ డార్క్ మనకి వచ్చేసరికి pink and tomato red colour combination చాలా అంటే చాలా బాగుంది సారీ అయితే. And one more beautiful green and మనకి వచ్చేసరికి పింక్ జరీ. ఓ లైన్స్ చాలా బాగున్నాయి, హారిజెంటల్ లైన్స్, వెరీ నైస్. పళ్ళు బాగుంది, సారీ కలర్ అయితే మాత్రం
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
వెరీ నైస్. అండ్ నెక్స్ట్ అండి Abhayanjaneya cut pieces shop number మనకి తొమ్మిది, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మన వీడియో నెంబర్ నూట తొంభై నాలుగో video, lavender with navy blue colour combination అండి. ఎక్స్ట్రానరీగా ఉంది కాంబినేషన్ అయితే. And one more beautiful sari మీకోసం ఓపెన్ పిక్, ప్యూర్ పైతానీ పట్టు విత్ మనకి కల్నేత షేడు.
మనం చెప్తున్న ప్రైస్ వచ్చేసి రిటైల్ ప్రైస్ అండి. దీంట్లో కూడా మీరు పది కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ మారుతుంది.
ఏమండి ఆరు వందల తొంభై తొమ్మిది చెప్పండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఐదు తొంభై తొమ్మిది మేడం, ఐదు వందల తొంభై తొమ్మిది సింగిల్ శారీ ప్రైస్ అండి. మీరు నచ్చిన వీటిలో టెన్ శారీస్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఇంకా చేంజ్ అవుతుంది. ఇందులో కూడా మళ్ళా ఐదు వందల తొంభై తొమ్మిదిలో ఎవరైనా రీసెల్లింగ్ కోసం పది చీరలు కనుక తీసుకుంటే ఇంకా ప్రైస్. ఓ బాగుంది ఇది ఏదో.
వెరీ నైస్ నెలవంక.
ఇదైతే మనకి మీకు ఫోర్ థౌజండ్ ప్లస్ ఉందండి Insta all online.
online Instagrams Follow అయ్యే వాళ్ళు బాగా మీకైతే ఐడియా వస్తుంది. వెరీ నైస్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి ఎల్లో, గడప ఎల్లోకి నిండు పసుపు రంగు అనమాట. గడప ఎల్లోకి bottle green. And one more beautiful, అసలు ఈ సారీ ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా కల్నేత కలర్స్ అండి. మీకు ఫోన్లో ఏమన్నా కొంచెం లైట్ డార్క్ ఉన్నా కూడా కొంచెం ఒరిజినల్ పిక్
ఒరిజినల్ పిక్ చాలా డార్క్ గా ఉంది.
ఒరిజినల్గా పడుతుంది.
ఒరిజినల్ పడుతుందా? ఇదిగోండి బ్లౌజ్.
అబ్బా, నాకు బాగా నచ్చింది చీర. వెరీ నైస్, ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఫైవ్ డబల్ నైన్ అమ్ముకునే వాళ్ళు మంచి లాభాలు తీసి అమ్ముకోవచ్చండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్యూట్ ఉంది సారీ అయితే. బ్యూటిఫుల్ కనకాంబరం shade, self colour, fancy colour, అసలు ఎక్స్ట్రాడనరీగా ఉంది ఇది కూడా.
బా full fancy.
Oh my God, cream with మనకి maroon red colour combination. One more beautiful colour అండి. So cute, so cute.
ఈ చీరను తలంబ్రాలుగా యూస్ చేసేయచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. ఇందాక ఇదే మనం రెడ్ చూసాము, పింక్ అండ్ మనకి green colour combination. Very nice అండి, very nice. And one more నెమలి పింఛం గ్రీన్ కలర్ కి నిండు వంకాయ రంగు కాంబినేషన్ అనమాట. ఇది కూడా హారిజెంటల్ లైన్స్ తో చాలా బాగుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ సారీ ప్రైస్ అండి. అలా కాదు, మేము ఎవరమైనా ఒక టెన్ సారీస్ అమ్ముకోవడానికి తీసుకుంటామంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తారు. ఎక్కువ ఎక్కువ కాదండి, కానీ తగ్గిస్తారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. Wow, beautiful green, very nice. Surprise ఉంది, సో క్యూట్, బాగుంది కదండి. ఐస్ బ్లూ షేడ్ అనమాట. And one more beautiful yellow. ఒకసారి కదండి ఎంత బాగున్నాయో సారీస్, అసలు మిస్ చేసుకోవద్దండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కొనుక్కునే వాళ్ళు టక్టకా కొనేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు టక్ టక్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కాంటాక్ట్ అయ్యి ఒక టెన్ సారీస్ కనుక తీసుకుంటే ఇంకా ప్రైస్ అయితే తగ్గించబడుతుంది. నెక్స్ట్ కలెక్షన్
వీటికి ఏంటంటే చిన్న చితక misprint or weaving defects రావచ్చు, రాకపోవచ్చు. ఓకే, నెక్స్ట్ టైం వెళ్దాం.
చూడండి అందడి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అండి. అండ్ సారీ విత్ బ్లౌజ్ మీకు ఇస్తున్న ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మా ప్రైస్ తో మీరు మరింత ఆనందపడండి. కేవలం సారీ విత్ బ్లౌజ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది నిజమేనండి, బయట అయితే కుదరదు, అభయ ఆంజనేయలో మాత్రం కుదురుతుంది. అంతేనా, ఇంకేమైనా కావాలా? మన షాప్ నెంబర్ ఎంత? తొమ్మిది. అండ్ ఎవరైతే తొమ్మిది చీరల కన్నా ఎక్కువ తీసుకుంటారో వారికి వచ్చేసరికి కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ కూడా తగ్గిస్తారు. ఎన్ని వీడియోస్ వరకు? ఈ ఒక్క వీడియోనే కాదండి, రెండు వందల వీడియో వరకు ఈ సర్ప్రైజింగ్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే తొమ్మిది చీరలు తీసుకుంటారో వారికి వచ్చేసరికి ప్రైస్ కూడా తగ్గిస్తారు కొంచెం, ఇదైతే గమనించండి. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కాటన్ శారీస్ అండి, ఇది మన లాస్ట్ క్లిప్పింగ్ అనమాట ఈ వీడియో వరకు. And surprising single sari price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కూడా సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట, గమనించండి. అండ్ ఇదిగోండి సారీ, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్. సారీ విత్ బ్లౌజ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు ఇదే రేటుకి. ఇంకా సర్ప్రైజింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి బ్రాండెడ్స్ లో అనమాట.
మళ్ళీ ఇలానే పెట్టు రెండు.
సరే ఓపెన్ చేసుకొని చూపిద్దాం.
విత్ ఇంకొకటి కూడా ఉంది సర్ప్రైజ్. ఎవరైతే తొమ్మిది చీరల కన్నా ఎక్కువ బై చేస్తారో వారికి వచ్చేసరికి రేటు కూడా తగ్గించడం అయితే జరుగుతుంది, అది కూడా గమనించండి. అండ్ ఒకసారి ఓపెన్ పిక్ ఉంటుంది, అది చూస్తూ నేను డీటెయిల్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ ఈ ఈ ఆఫర్ అనేది ఒక వీడియో రెండు వీడియోలు కాదండి, రెండు వందల వీడియో వరకు కూడా ఈ ఆఫర్ అయితే మీకు కంటిన్యూ అవుతుంది. Sari with blouse two double nine saris లో తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇంతకు ముందు మనమైతే పదిహేను పెట్టాము, అది వచ్చేసరికి ఏంటంటే మనం మామూలుగా ఇచ్చామండి. ఇది మనము టూ హండ్రెడ్ కి దగ్గరగా వెళ్తున్నాం కాబట్టి ఎంత అందమైన కలర్స్ ఉన్నాయో చూసారు కదా. అండ్ మనకు వచ్చేసరికి టూ హండ్రెడ్ వీడియో వరకు అండ్ ఒక్క రూపాయి ప్రాఫిట్ లేకుండా మీకోసం ఎనీ తొమ్మిది సారీస్ మీరు కనుక తీసుకున్నారు అంటే లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇది నాకు తెలిసైతే ఎంత పెద్ద హోల్సేల్ షాప్ వాళ్ళు కూడా ఈ ప్రైస్ ఈ ఆఫర్ అయితే ఈ ఎండాకాలంలో కాటన్ విషయంలో పెట్టే ధైర్యం అయితే చెయ్యరు. ఇదైతే గమనించండి. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇంకో బ్లౌజ్ ఓపెన్ చేయాలనిపిస్తుంది, నేనైతే ఇంకో బ్లౌజ్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను.
ఆగు ఆగు.
Sari with blouse, sari with blouse, sari with blouse అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ అండ్ మనకి కాఫీ కలర్ విత్ మనకి టొమాటో రెడ్ కలర్ బార్డర్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి కలంకారీ డిజైన్. అలానే మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చ విత్ మనకి Rama green colour border. And next వచ్చేసరికి నిండు ద్రాక్ష కలర్ కి maroon red colour border and mango design Rama green colour మీద. అలానే ink blue shade and magenta colour. అలానే మనకి పర్పుల్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. వావ్, ఇలాంటి డిజైన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. అండ్ అలానే నెక్స్ట్ ఓ గ్రీన్ విత్ మనకి గ్రే కలరు ఎంత బాగుందో. అలానే మనకి వంకాయ కలర్ విత్ మనకి వచ్చేసరికి చీకు colour combination, mehndi shade, pink blue అండి. పింక్ కలర్ ఒక బ్లౌజ్ తీయండి. అండ్ మన just price two double nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అంటే రెండు వందల వీడియో వరకు కాటన్ శారీస్ ఎవరు బై చేస్తారో ఈ టూ డబల్ నైన్ ప్రైస్ లో ఎవరు తీసుకుంటారో తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, లిటిల్ బిట్ అనమాట. ఇంతకు ముందు పదిహేను వీడియో పదిహేను శారీస్ కి పెట్టాము, ఇప్పుడైతే రెండు వందలకి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఈ ఆరు వీడియోస్ వరకు నూట తొంభై నాలుగు అంటే నూట తొంభై ఐదు నూట తొంభై ఏడు వీడియోస్ అవుతాయంట.
ఏడు వీడియోస్.
ఏడు వీడియోస్ వరకు కూడా మనకు లిటిల్ బిట్ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. Sari with blouse two double nine కి నాకు చాలా బాగా నచ్చేస్తే ఇంకా ఈ ప్రైస్ తగ్గించడం అనేది నాకైతే బాగా నచ్చింది.
ఇంకోసారి కూడా చూపిద్దాం మేడం బ్లౌజ్.
ఆ షూర్ అండి. అబ్బా ఎంత బాగుందో, చాక్లెట్ కలర్ విత్ కనకాంబరం షేడ్, సూపర్ ఉంది, సూపర్ ఉంది. తొమ్మిది హ్యాపీగా ఎవరైనా తీసుకోవచ్చండి. మంచి గులాం పింక్, అలానే గ్రీన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అనమాట. సో నెమలి పింఛం బ్లూ అనమాట, గ్రీన్ అనమాట. అలానే గ్రే విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ బార్డర్ అండి. వావ్, నిండు వంకాయ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్. అలానే చాక్లెట్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి అరిటాకు పచ్చ విత్ మనకి వంకాయ కలర్. అలానే మనకి డార్క్ గ్రీన్ విత్ మనకి సిమెంట్ కలర్. అలానే రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ద్రాక్ష కలర్ విత్ మనకి నిండు పర్పుల్ షేడ్, ఉల్లి పొట్టు కలర్ కి మనకి సిమెంట్ కలర్. అలానే మనకి రత్నావళి blue colour. My god, colours భలే ఉన్నాయి. మస్టర్డ్ అండ్ పింక్ ఎటు చూసినా కాటన్ కాటన్ కాటన్. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో సారీస్ అయితే మాత్రం అల్టిమేట్ అండి, అల్టిమేట్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనమైతే కేవలం ఇస్తున్న price two double nine, two double nine only. Any తొమ్మిది తీసుకుంటే రెండు వందల వీడియో వరకు, ఏడు వీడియోల వరకు టూ డబల్ నైన్ ప్రైస్ లో ఎవరైతే తొమ్మిది సారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటారో వారికి వచ్చేసరికి లిటిల్ బిట్ ప్రైస్ కూడా తగ్గుతుంది, గమనించండి. చూసారు కదండి ఈ రోజు నూట తొంభై నాలుగు video specials specials special highlights అన్నమాట. అస్సలు స్కిప్ చేయకండి ఎవ్వరు కూడా, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ ఇచ్చారు, బెస్ట్ డిజైన్స్ ఇచ్చారు, అన్నిటికన్నా మించి మనకి బెస్ట్ ఆఫర్స్ ఇచ్చారు. విత్ మనకి ప్రైజెస్ కూడా. ముఖ్యంగా ఏంటంటే కస్టమర్ కి కానీ అండ్ కొనుక్కునే వారికి కానీ, అంటే కస్టమర్ మీన్ అంటే రీసెల్లర్ కానీ సింగిల్ కొనుక్కునే వాళ్ళకి కానీ ఎవరికైనా మనకి ఫస్ట్ ఏంటంటే ప్రైస్ నచ్చాలి, డిజైన్స్ నచ్చాలి. ఈ వీడియోలో రెండు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ మిస్ మనకి మ్యాచ్ అయినాయి అనమాట. ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ మ్యాచ్ అయితే చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ నూట తొంభై ఐదో వీడియోతో మరికొన్ని ఆఫర్స్ తో మరికొన్ని స్పెషల్స్ తో అండ్ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.